ఇద్దరి పోరాటం అదే. కేటీఆర్ ఇంగ్లీష్ను చూసో కేటీఆర్ అడిగారనో తెలంగాణకు హైదరాబాద్కు పెట్టుబడులు రాలేదు, కాంగ్రెస్ కూడా పెట్టుబడులు తేలేదు అని చెప్పే ప్రయత్నంతో సీఎం revanth reddy ఉన్నారు. మా కేటీఆర్తోనే అవి సాధ్యం, కాంగ్రెస్ తెచ్చేవన్నీ ఫేక్, హైదరాబాద్ బ్రాండ్ అంతా కేటీఆర్ వల్లే అని చెప్పే ఉద్దేశం బీఆర్ఎస్ది. కేటీఆర్ తరపున క్రిశాంక్ది. అవును, తెలంగాణలో ఇప్పుడు ఇదే ఫైట్ కనబడుతోంది. అమెరికా పర్యటనలో ఉన్న cm revanth reddy అక్కడ వరుసగా వ్యాపారవేత్తలను, పలు కంపెనీల సీఈఓలను కలుస్తున్నారు. తోడుగా మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఉంది. బిజీ షెడ్యూల్తో పాటు ఆ కంపెనీ ఇన్ని వేల కోట్లు, ఈ కంపెనీ ఇన్ని వందల కోట్లు పెట్టుబడి పెడుతుంది అని సీఎంఓ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తోంది. అలా సీఎంఓ నుండి ఏ కంపెనీ పెట్టుబడికి ముందుకు వచ్చిందో చెప్పటమే ఆలస్యం, క్రిశాంక్ ఎంటర్ అయిపోతున్నారు. ఆ కంపెనీ ఫేక్, ఈ కంపెనీకి అన్ని కోట్లు పెట్టే సామర్థ్యం లేదు అంటూ ట్వీట్స్తో హడావిడి చేస్తున్నారు. కేటీఆర్ తరపున క్రిశాంక్ వకల్తా పుచ్చుకున్నారు సరే, కానీ క్రిశాంక్ను కౌంటర్ చేసేందుకు కాంగ్రెస్లో ఎవరూ ముందుకు రాకపోవటమే కొసమెరుపు. అధికారం ఉన్నా పలువురు యువ నాయకులను చైర్మన్ గిరి ఇచ్చినా సర్కార్ను డిఫెండ్ చేసుకునేందుకు ముందుకు రావట్లేదన్న అభిప్రాయం వినిపిస్తోంది.